నా కొడుకును పుట్టకపోయినా సరే అఖిలలాగా వాడు కూడా నా కన్న కొడుకే. అలాంటి బిడ్డకు ప్రమాదం జరిగితే చూడడానికి వెళ్తే నన్ను చూడనివ్వలేదు, నేను ఏ తప్పు చేశాను అంటూ ప్రమాదానికి గురైన పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు కోసం అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఎమోషనల్ అవుతుంది Renudesai. అయితే పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ ప్రమాదానికి గురైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ ఇప్పటికే 3 పెళ్ళిళ్ళు చేసుకుంటూ సెన్సేషన్ క్రియేట్ చేశారు. తనకి ఎన్ని పెళ్ళిళ్ళు అయినప్పటికీ కూడా పిల్లల విషయంలో ఎంతో బాధ్యత వ్యవహరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. మూడవ భార్య అన్న లెజెనతకి పుట్టిన గారాల కొడుకు మార్కు. ఇంకా మార్కు కూడా అన్న లెజెనతో కలిసి సింగపూర్లో గడుపుతూ ఉంటాడు. ఇప్పటికీ అన్న లెజెనతో చాలా వరకు చదువులు కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా తనతో పాటు సింగపూర్లో తను కూడా చదువుకున్నందుకు అమ్మతో కలిసి ఉంటారు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు. ఈ విధంగా సింగపూర్లో చదువుకుంటున్న స్కూల్కి అగ్ని ప్రమాదానికి గురై అవుతూ వచ్చేసాడు మార్క్ శంకర్. ఇంకా తన చేతులు కాలికి అయితే ఇప్పుడైతే గాయాల పాలయ్యి హాస్పిటల్లో చికిత్స పొందడం అయితే జరుగుతుంది. ఎంతో ముద్దుగా ఉంటూ ఇండస్ట్రీకి చాలా వరకు దూరంగా ఉంటూ మీడియాకి కూడా ఎప్పుడు కనిపించిన మార్కు ఈరోజు ఈ విధంగా ప్రమాదానికి గురయ్యే పరిస్థితిలో ఉన్నాడు. పవన్ కళ్యాణ్ చేరుకున్నందుకు తనకి కొన్ని పనులు అయితే అడ్డంగా రావడంతో ఆ పనులు పూర్తి చేసుకుని వెళ్ళడం అయితే జరిగింది. వెంటనే అయితే పవన్ కళ్యాణ్ గారి గారాల కొడుకు ఎవరైనా ఉన్నారు అంటే అకిరా పేరు ముందుగా చెబుతూ ఉంటారు. Renudesai పవన్ కళ్యాణ్ విడిపోయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతలని ఎప్పటికప్పుడు వ్యవహరిస్తూ ఎంతో చక్కగా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా రెండవ భార్య మూడవ భార్యకి సంబంధించిన పిల్లల బాధ్యతలని ఒక తండ్రిగా ఎంతో చక్కగా నెరవేరుస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం గారాల కొడుకు మార్కు పరిస్థితిపై ఇలా కారంతో Renudesai ఎమోషన్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. వాడు నా కొడుకున పుట్టకపోయినా సరే వాడు కూడా నా కొడుకే అకిరేలాగా. అలాంటి వాడికి ప్రమాదం జరిగితే నేను చూడడానికి వెళ్తే నన్ను చూడనివ్వలేదు కూడా, నేను ఏ తప్పు చేశాను, నా బిడ్డకి నేను చూడాలా అనిపిస్తుంది అంటూ తన ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ Renudesai. దీని మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.